శ్రీ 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 ఆచార్య ప్రబోధానంద యోగీశ్వర పాదపద్మలకు నమస్కరిస్తూ, నా పేరు Bhavya Sree. నేను ఫోర్త్ క్లాస్ చదువుతున్నాను. పాగోడాలో ఉంటున్నాము. నిగూఢ తత్వార్థన బోధిని అరవై ఆరవ శ్లోకం. సొమ్ము ఉన్న చోట శోధింపగలుగును, సొమ్ము లేని చో సొమ్ము లేని చోట శోధయేల, ఎంజనంబు లేక నా సొమ్ము తెలియదు, విశ్వదాభిరామ వినురవేమ. భావము: భూమిలో దాచిన ధనమును ఎక్కడ దాచి ఉంటే అక్కడే త్రవ్వి తీయవలెను. దాచిన స్థలం తెలియకపోతే ఎక్కడ శ్రమపడి త్రవ్వినా సొమ్ము లభించదు. సొమ్ము ఎక్కడున్నది తెలియని వారు అంజనంబును వేసి చూసి భూమిలో దాచిన సొమ్మును తెలియగలరు. అట్లే ఆత్మధనమును శరీరమందే వెతకవలెను. శరీరము శరీరమందు ఆత్మధనము ఎక్కడున్నది తెలియాలంటే జ్ఞానమును అంజనం అవసరము. జ్ఞానాంజనం లేనిది ఆత్మధనము లభించదు. శరీరము శరీరముకు బయట దైవమును ఎంత అన్వేషణ చేసినప్పటికీ దేవుడు తెలియబడడు. నమస్కారం.